మన పురాణాల్లో కాశ్మీర దేశానికి సంబంధించినటువంటి ఎల్లలు మనం చూసుకుంటే కనుక శారదామఠమారభ్య కుంకుమాద్రి తటాంతకం తావత్ కాశ్మీర దేశ స్యాత్ పంచాశద్ యోజనాత్మక అని చెప్పడం జరిగిందండి. శారదా మఠంతో మొదలుపెట్టి, అంటే శారదాపీఠంతో మొదలుపెట్టి కుంకుమాద్రి పర్వతము, కుంకుమాద్రి పర్వత తటం వరకు ఉన్నటువంటి ఎల్ల ఏదైతే ఉందో అదంతా కూడా కాశ్మీర దేశం. కుంకుమాద్రి పర్వతం ఇప్పుడు మన ఆధీనంలో ఉన్న కాశ్మీర్లోనే ఉందండి. కానీ శారదాపీఠం మాత్రం మన ఆధీనంలో ఉన్న కాశ్మీర్లో లేదు. POK అంటున్నాను చూసారా, అక్కడుంది. కావున POK లేనటువంటి కాశ్మీరు కాశ్మీరు కాదు. మన పురాణాల్లో మనం చూసుకుంటే కనుక పీఓకేతో కలిసినటువంటి కాశ్మీరే కాశ్మీర్ అవుతుంది. కావున అతి త్వరలో ఆ యొక్క పీఓకేను కూడా భారతదేశం స్వాధీనం చేసుకుని శారదా పీఠం ఏదైతే ఉందో పీఓకేలో దాని దర్శన భాగ్యాన్ని మనందరికీ కూడా కల్పించాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ఇది త్వరలో సిద్ధిస్తుంది అని కూడా నేను భావిస్తూ ఉన్నానండి.